ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ్. కాలిఫోర్నియాలో కార్చిచ్చు రగులుతోంది, అంటే ఫారెస్ట్ వైల్డ్ ఫైర్స్. ప్రేక్షకులు, ఇది కొత్తగా వచ్చిందేం కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇది రగులుతూనే ఉంది. 1933లో, 61లో, 109, 2009లో, అలాగే 2020లో. అంటే దాదాపుగా కొందరు చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదో మంటలు అక్కడ రగులుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే డ్రైనెస్ ఉండడం ఒకటి, తర్వాత ఎవరో ఒకరు, అంటే ఇప్పుడు మొన్న ఏదైతే 7 తారీఖు 7 జనవరి రోజు ఏదైతే కారు చిచ్చు రగిలిందో అది కూడా ఎవరో పెట్టి ఉండొచ్చు అనే ఒక కాన్స్పిరసీ థియరీ ఉంది. కొందరి దగ్గర బాటిల్స్లలో ఇన్ఫ్లమేటరీ మెటీరియల్ ఉంది, వాళ్ళే బహుశా ఈ కారు చిచ్చును రగిలిచ్చారు అని చెప్తారు. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇంకో కారణం కూడా చెప్తున్నారు. మనకు తెలిసిందే, డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ప్రెసిడెంట్గా రాబోతున్నారు. సో ఆయన వచ్చే ముందు ఆయనను ఇబ్బంది పెట్టడానికి కొందరు కావలసుకునే ఈ కార్చిచ్చును పెట్టారు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దీనివల్ల దాదాపు 23,000 ఎకరాల నష్టం, అంటే ఇది పొలం అంతా తగలబడింది ఫారెస్ట్. అలాగే దాదాపుగా $250 బిలియన్ నష్టం జరిగింది అని చెప్తున్నారు. సో వీళ్ళు అంటే ఈ బిడెన్ పోతూ పోతూ ఇది ఒక కొత్త హెడేక్ డొనాల్డ్ ట్రంప్కి పెట్టారు అంటున్నారు. దీని వెనకాల బహుశా ఇరాన్కో చైనాకో వీళ్ళకి సంబంధించిన ఏదైనా శక్తులు ఉండొచ్చు, ఏదైనా జిహాదీ శక్తులు ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. బట్ ఇది ఒక వర్షన్. మరి ఇన్వెస్టిగేషన్లో నిజంగానే ఈ మంటలు ఎవరు పెట్టారో, కావాల్సుకొని పెట్టారా లేకుంటే న్యాచురల్గా అవే జరుగుతాయి, ఒక్కోసారి జరుగుతాయి, దానివల్ల వచ్చిందా మనకు తెలీదు. పోతే అది ఇన్వెస్టిగేషన్ జరగాలి. కొందరు ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేశారండి, ఎవరైనా ఈ మంటల్ని కావాల్సుకొని పెట్టుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కొంచెం ప్రైజ్ మనీ ఇస్తాము అని కూడా చెప్పారు. ఇది ఇలా ఉండగా ఇంకో వర్గం, ఒక పాస్టర్ల వర్గం ఏం చెప్తుంది అని అంటే, గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అని ఉంటాయి. ఈ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్లో బైబిల్ దేవుణ్ణి అవమానపరిచారు. అంటే ఆ అవార్డ్స్ ఇచ్చేటప్పుడు అంటే అవార్డ్స్ రావడానికి కారణం ఏంది అన్నట్టు ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ బైబిల్ దేవుడికి 0 అని చెప్పారు. అంటే కొంచెం ఇన్సల్ట్ చేసినట్టు కొందరు యాక్టర్లు మాట్లాడారు. దీని కారణంగా ఈ ఎల్ఏ ప్రాంతంలో ఎవరైతే హాలీవుడ్ యాక్టర్లు ఉన్నారో వాళ్ళ ఇండ్లు కూడా చాలా కాలిపోయాయి, దేవుడి ఉగ్రత వచ్చింది అని చెప్తున్నారు. సరే, దీన్ని పక్కన పెడితే మన భారతదేశంలో ఉన్న కొందరు ఏం చేస్తున్నారంటే, ఇది దేవుడి ఉగ్రత, అందుకే మీరు బైబిల్ని నమ్ముకోండి, బైబిల్ దేవుడిని నమ్ముకోండి, మతం మారండి అని ఒక కొత్త పంత మొదలుపెట్టారు. మీ అందరికీ తెలిసిందే, 2000 సంవత్సరాల నుంచి ఇదే స్టోరీ, భయపెట్టడము, బుజ్జగించడము, ఏదో రకంగా మతం మార్చాలి. సో వీళ్ళేమంటున్నారంటే దేవుడి ఉగ్రత వచ్చింది, వస్తుంది, కాబట్టి మీరు బైబిల్ దేవుణ్ణి, బైబిల్ని క్వశ్చన్ చేయొద్దు, ఇలా క్వశ్చన్ చేస్తే ఏమవుతుందో ఇది శాంపుల్ మాత్రమే అన్నట్టు చెప్తున్నారు. ఇంకో పక్క మనకు ఫేస్బుక్లో ఒక పోస్ట్ వచ్చింది. దీని ప్రకారం ఏంటంటే, ఒక క్రిస్టియన్ ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ఇండ్లన్నీ కాలిపోయాయి, కానీ ఈయన ఇల్లు మాత్రం కాలేదు, సో దేవుడు నన్ను కాపాడాడు, నన్ను కరుణించాడు అని అది చెప్పుకున్నాడు. అది ఫేస్బుక్లో ఉంది పోస్ట్. సో దీన్ని చూపెట్టి చూడండి, విశ్వాసి నమ్ముకుంటే ఇలా ఉంటుంది, బైబిల్ దేవుడిని నమ్ముకుంటే, యేసునో యెహోవాను నమ్ముకుంటే ఇలా ఉంటుంది, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు వాళ్ళకి అని భయపెడుతున్నారు. అంటే బ్లాక్మెయిలింగ్ చేస్తారు వీళ్ళు. సరేనండి, మరి ఈ క్రిస్టియన్ ఇల్లు ఉంది, అక్కడ ఇల్లు ఉంది, చుట్టుపక్కల ఉన్నది క్రిస్టియన్స్ కాదా? వాళ్ళ ఇళ్ళన్నీ కాలిపోయాయి కదా, వాళ్ళు కూడా క్రిస్టియన్సే ఉంటారు కదా, మరి వాళ్ళ ఇంట్లో ఎందుకు కాలాయి, ఈ క్యాండిడేట్ ఇల్లు ఎందుకు కాలలేదు? కర్మ సిద్ధాంతం, దీనిలో దేవుడు గీవుడు ఏం లేదు. అయితే ఇంకోటి కూడా ఏం నడుస్తుంది అని అంటే, మనకు ఆల్రెడీ తెలిసిందే, ఎన్నో చర్చిలు కూడా ఈ కార్చిచ్చులో తగలబడిపోయాయి. ఈవెన్ 133 సంవత్సరాల ఫేమస్ చర్చ్ ఒకటి ఉంది, అది కూడా తగలబడిపోయింది. మరి చర్చిలు ఎందుకు తగలబడ్డాయి? సరే, బైబిల్ దేవుణ్ణి నమ్ముకుంటే, యేసుని నమ్ముకుంటే ఈ విశ్వాసి ఇల్లు తగలబడలేదు, ఒప్పుకున్నాం. మరి చర్చిలు ఎందుకు తగలబడ్డాయి? వాళ్ళకు విశ్వాసం లేదా? అంటే ప్రేక్షకులు ఒక ప్యాటర్న్ చూడండి మీరు, ఎక్కడ ఏది జరిగినా దానికి బైబిల్ని, బైబిల్ దేవుణ్ణి ఆపాదిస్తారు వీళ్ళు. ఎంత నిర్లజ్జగా మాట్లాడతారు, ఎంత నిర్లజ్జగా పోస్టులు పెడతారంటే మనకి ఇవి చదువుతుంటేనే మనకే సిగ్గేస్తుందండి. కానీ ఇవన్నీ చెప్పేటోళ్ళకి సిగ్గు రాదు. ఇదే కాదు, ఈవెన్ కరోనా వచ్చేటప్పుడు కరోనా తెప్పించింది కూడా మా దేవుడే, ఉగ్రత వచ్చింది, మీరు మా దేవుణ్ణి నమ్ముకోండి, లేకుంటే మీరు కరోనా తెప్పించుకోండి, మా దేవుడు మిమ్మల్ని కాపాడతారు అని కొందరు పాస్టర్లు బయలుదేరారు. సో ఇలా ఉంటుంది వీళ్ళ తీరు.
కానీ ఏది ఏమైనా ఎంతో ఆస్తి నష్టం జరిగింది. చాలామంది ఎంతో కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ ప్రాపర్టీలు, ఇళ్ళు అన్నీ తగలబడిపోయాయి. అది కాకుండా ఈ కాలిఫోర్నియా ప్రాంతంలో ఇక్కడంతా ఏంటంటే వుడ్తో కట్టిన ఇండ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆస్తి నష్టం ఇంకా ఎక్కువ జరిగింది. పోతే పోతే వాళ్ళు మళ్ళీ అవన్నీ సంపాదించుకుంటారు, అదేం పెద్ద ఇష్యూ కాదు. పోతే ఇక్కడ ఒక పక్క క్రైస్తవులు వచ్చి దీన్ని పెద్ద ఇష్యూ చేసి మా దేవుణ్ణి నమ్ముకోలేదు, మా దేవుణ్ణి వెక్కిరించారు కాబట్టి ఇవన్నీ జరిగాయని కాకమ్మ కథలన్నీ చెప్పి జనాల్ని భయభ్రాంతుల్ని చేసి మతం మారుస్తుంటారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు ప్రేక్షకులు? తప్పనిసరిగా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్, భారత్ మాతాకి జై.